Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ sakshi పేపర్లో నా మీద చాలా విమర్శిస్తున్నారు, దాన్ని బేస్ చేసుకొని ఆ sakshi పేపర్లో నాకు కూడా వాటా ఉంది, అది వైఎస్ఆర్ ఇద్దరి బిడ్డలకు చెందుతుంది అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. మరేంటి ఇప్పుడు ఆ sakshi పేపర్లో వాటా అడుగుతుందా షర్మిల గారు, ఇస్తారా జగన్ గారు? మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
అంటే ముందు నుంచి కూడా ఆమెకు జగన్కి ఉన్న విభేదాల్లో ఆస్తుల గొడవ కూడా ఉంది అనేది ఎప్పటి నుంచో వస్తుంది. దాన్ని ఫస్ట్ టైం ఆమె ఓపెన్గా చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంతకుముందు నాకు జగన్కి ఏ రకమైన గొడవలు లేవని తెలంగాణలో చెప్పింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక నేను పదవులు ఆశించలేదు, జగన్ దగ్గర నుంచి నేను ఏమీ ఆశించలేదు అనేది కూడా ఆమె చాలాసార్లు చెప్పింది. కానీ నిన్న సడన్గా sakshi మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న క్రమంలో సాక్షిలో నాకు కూడా వాటా ఉంది, వైఎస్ఆర్ ఉన్నప్పుడే అది క్లియర్గా చెప్పాడు అని చెబుతుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటంటే సాక్షిలో ఆమెకు వాటా ఉంటే sakshi మీద కేసులు పెట్టారు కదా ఈడీసీ సిబిఐ వాళ్ళు, మరి ఈమె కూడా ఈమె మీద కూడా కేసు ఉండాలి కదా. భారతిరెడ్డి మీద ఉంది, జగన్ మీద, అందరి మీద ఉన్నాయి కదా. సాక్షిలో పెట్టుబడులు పెట్టారనే కదా ప్రధానంగా. సో మరి ఆమె మీద ఎందుకు కేసు పెట్టలేదు? సో ఆమె డైరెక్టర్స్లో ఒకటిగా కానీ ఎప్పుడూ లేదు. సడన్గా ఇప్పుడు నాకు కూడా వాటా ఉందని చెప్తుంది. మరి ఆమె ఏమన్నా స్లీపింగ్ పార్ట్నర్గా ఉందా, లేకపోతే జనరల్గా చెప్పిందా, అంటే తండ్రి దీంట్లో నాకు కూడా వాటా ఉందని, అదేది క్లారిటీ లేదు. మోస్ట్లీ ఏంటంటే ఆమె కోర్టుకు కూడా వెళ్తుందని కొంతమంది అంటున్నారు, sakshi మీద కేసు వేస్తుందని. కానీ లీగల్గా ఆమెకి ఎలాంటి రైట్స్ దాని మీద ఉంటుంది అంటే తండ్రి సంపాదించిన ఆస్తులు అయితే కూతురికి ఇప్పుడు వాటా ఉంది, కానీ అది జగన్ అనుకున్నప్పుడు దాంట్లో ఆమెకి వాటా ఉండదు. ఇది పెట్టిందైతే వాళ్ళ నాన్న ఉన్నప్పుడే పెట్టారు, మరి వాళ్ళు ఎలా రాసుకున్నారు, దాంట్లో ఏముంది అనేది తెలియాల్సి ఉంది. అంటే అది ఎవరి పేరుతో ఉంది, ఏంటి లీగల్గా దాని పొజిషన్ ఏందనేది మనకు తెలియదు. కానీ ఆమె వాళ్ళ మేనత్త వాళ్ళ విమలారెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తూ ఆస్తులకు సంబంధించి అప్పుడు కూడా ఏమి క్లారిటీ అయితే లేదు, అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి, జప్తులోనే ఉన్నాయి. సో దాని మీద వచ్చే ఆదాయాన్ని మాత్రమే వీళ్ళు అనుభవిస్తున్నారు, మిగతా అంతా కోర్టుల్లో కేసుల్లో ఉన్నాయి. ఆదాయంలో ఏమి కూడా ఇస్తున్నారు, ఇవ్వకపోతే ఆమెకి పార్టీకి 100 కోట్ల వరకు ఖర్చు అయింది కదా తెలంగాణలో, అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? సో వాళ్ళకు కూడా ఆస్తులు ఉన్నాయి, బయ్యారం గనులు, చాలా చోట్ల కంపెనీలు ఇవన్నీ ఉన్నాయి అనేది ఆమె చెప్పారు విమలారెడ్డి. ఆమె ఇంకొక ఇది కూడా ఏం చెప్పిందంటే అప్పట్లో వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా రాజకీయాల్లోకి జగనే రావాలని వైఎస్ఆర్ కూడా అనుకున్నాడు, అందరు కూర్చొని కూడా అదే అనుకున్నారు. ఈమె కొంచెం తొందరపడింది, మెల్లగా అన్న సెటిల్ అయినాక రాజకీయాల్లోకి ఈమె వచ్చుంటే బాగుండేది. అట్లా కాకుండా ఈమె కూడా జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర పేరుతో తొందరపడింది అనేది విమలారెడ్డి కూడా చెప్తున్నారు. రెండోది, ఆమె ఇలాగా కుటుంబ పరువుని, కుటుంబ లోపల విషయాల్ని బయట పెట్టుకుంటే అందరికీ చులకనైపోతాము, అందరూ దీన్ని ఉపయోగించుకొని వైఎస్ఆర్ కుటుంబం మీద బురద చల్లుతారు, ఇది సరైంది కాదని కూడా ఆమె చెప్పారు. సో ఏదేమైనా ఇప్పుడు అయిపోయింది అది, యాక్చువల్గా ఆ పేజ్ అయిపోయింది. ఆమె వైఎస్ఆర్ కుటుంబం అనేది ఇంకా బహిరంగంగా అయిపోయింది. దీనికి ప్రధాన కారణం ఏం చెప్తున్నారంటే, వైఎస్ఆర్ ఉన్నంత వరకు భారతీ తరపున ఫ్యామిలీని పెద్దగా ఇన్వాల్వ్ కానీలేదు వైఎస్ఆర్. బట్ వైఎస్ఆర్ చనిపోయినాక జగన్ భారతీ రెడ్డి తన భార్య కాబట్టి తన భార్య తరపున వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశాడు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి వాళ్ళ బ్రదర్, వాళ్ళ ఆయన వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, వీళ్ళని ఇన్వాల్వ్ చేయడంతో షర్మిలకి ప్రాబ్లం అయింది. సో అలాగా షర్మిల ముఖ్యంగా కడప ఎంపీ సీటు షర్మిల ఆశించింది, అది ఈకపోవడం వల్లనే వివేకానంద రెడ్డి సంఘటన కూడా జరిగిందనేది కూడా కొంతమంది చెప్తున్నారు. సో వివేకానంద రెడ్డి ఏంటంటే షర్మిల కన్నా ఇవ్వాలి లేదా విజయమ్మ కన్నా ఇవ్వాలి, అంతేగాని మన ఫ్యామిలీలోనే ఉండాలి కానీ బయటికి వెళ్ళకూడదు అనేది వివేకానంద రెడ్డిది. బట్ జగన్ నేచురల్గా జగన్కి భారతిరెడ్డి ఫ్యామిలీ కూడా అందులో భాగమే అవుతుంది, ఎందుకంటే భార్య కాబట్టి. భార్య ఫ్యామిలీ వేరు, తన ఫ్యామిలీ వేరు అనుకునే పరిస్థితి జగన్కు ఉండదు. మిగతా వాళ్ళు అలా అనుకునే దాంట్లో ఆశ్చర్యం లేదు, కానీ జగన్ అలా అనుకోలేడు కాబట్టి జగన్ తన వైపునున్న వాళ్ళని కూడా రాజకీయాలకు తీసుకొచ్చాడు. రెండోది ఏంటంటే జగన్ ఏం ఆలోచిస్తున్నా అంటే ఎట్లాగైతే వివేకానంద రెడ్డి రాజశేఖర రెడ్డికి ఉన్నాడో అలాగా అవినాష్ రెడ్డిని తను గ్రూమ్ చేసుకుంటే మెల్లగా తన ఒక ఫ్యామిలీలో నుంచి తనకు సపోర్ట్గా ఉంటాడు. అతను కూడా తను ఆశించినట్టే ఉన్నాడు. అవినాష్ రెడ్డి కూడా ఒక జెంటిల్గా ఉన్నాడు, ఎడ్యుకేటెడ్. సో ఇలాంటి వాళ్ళని ఫ్యామిలీ నుంచి డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు హెల్ప్ అవుతుంది అనేది లాంగ్ టర్మ్లో కూడా జగన్ ఒక ప్లాన్ చేసినట్టుగా చెబుతున్నారు. సో ఈ కాంటెక్స్లో వైరుధ్యాలు వచ్చాయి. ముందు కూడా ఈ చర్చ నడిచిందని చెప్తున్నారు. అంటే ఒకే ఫ్యామిలీలో ఇద్దరు కానీ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా గొడవలు వస్తాయి, అందుకని ఆమె బిజినెస్ చూసుకుంటుంది షర్మిల, జగన్ రాజకీయాలు చూసుకుంటాడు అనేది అప్పుడు అనుకున్నారు. బట్ షర్మిల దానికి కట్టుబడి లేదు, ఆమెకు కూడా రాజకీయ ఆకాంక్షలు వచ్చాయి. దాంతో ఆమె చివరికి ఫైనల్గా వేరే రాజకీయాలు ఏమి చేయకుండా ఆమె జగన్కి వ్యతిరేకంగానే రంగంలోకి దిగింది. ఇది ప్రాబ్లము అని చెప్తున్నారు. జగన్ కూడా బాగా ఆందోళన చెందుతున్నాడు అనేది కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే బయట శత్రువులను ఎదుర్కోవడం వేరు, ఇంట్లో ఫ్యామిలీ విషయాల్లో ఆయన ఇప్పుడు జగన్ గట్టిగా ఓపెన్గా వచ్చి చెల్లెలకి యాంటీగా మాట్లాడలేడు. ఇప్పుడు విజయమ్మ ఏంటంటే ఎటువైపు చెప్పలేని పరిస్థితి. జగన్ చేస్తున్నది కరెక్టే అనేది ఆమె నమ్ముతుంది, అట్లని ఈమె ఆకాంక్షల్ని వ్యతిరేకిస్తే కూడా కరెక్ట్ కాదని కూడా నమ్ముతుంది. అంటే షర్మిల వైపు గట్టిగా నిలబడలేదు, అటు జగన్ వైపు కూడా గట్టిగా నిలబడే పరిస్థితి లేదు. ఆమె తెలంగాణలో అయితే షర్మిలకి అన్కండిషనల్గా ఆమె గట్టిగా నిలబడింది, పోలీసులతో కొట్లాడింది, అన్నీ చేసింది. కానీ ఇప్పుడు కొడుకుకి యాంటీగా షర్మిల ఉన్నప్పుడు షర్మిల వైపు వెళ్ళలేదు. అయితే జగన్ ఆమెను పిలుస్తున్నాడు అని చెప్తున్నారు. అంటే షర్మిల ఆమెను కూడా ఇబ్బంది పెడుతుంది, ఆమెను కూడా రచ్చలేకి లాగుతుంది అనేది ఇప్పుడు ఉన్న ఇది. కాబట్టి ఆమె ఐసోలేటెడ్గా ఉండే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఆమె కూడా ఏదో ఒక వైపు ఎంచుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. సో ఆమె మోస్ట్లీ జగన్ వైపు వచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఏ మాట వినలేదు, ముందు కూడా వారించింది, జగన్ క్యాంటీకి నువ్వు వెళ్ళొద్దు, రేపు పొద్దున కుటుంబం రెండుగా చీలినప్పుడు నాకు కూడా ప్రాబ్లం వస్తుందని చెప్తే కూడా వినలేదు. నాకు కూడా రాజకీయ ఆకాంక్షలు ఉండవా, నేను కూడా రాజకీయాల్లో పైకి వెళ్ళాల్సిన అవసరం లేదా అనేది మాట్లాడింది తప్ప ఓవరాల్గా మన వైఎస్ఆర్ కుటుంబం నడివేదన పడుతుంది, దీన్ని ఉపయోగించుకుంటారు ప్రత్యర్థులు అనేది ఆమె ఆలోచించలేదు అని చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈమె ఎందుకు అసలు ఇది మాట్లాడిందంటే, sakshi లో ఈ మధ్య గట్టిగా అటాక్ స్టార్ట్ చేశారు. ఆ మధ్య కూడా కొండా రాఘవరెడ్డిని పిలిచి డిస్కస్ చేసినప్పుడు కూడా షర్మిల విషం అనే టైటిల్తోనే sakshi టీవీలో వచ్చింది. అట్లాగే ఇక్కడ షర్మిల బాధితుల ఒక ఫోరం లాగా ఏర్పడ్డారు. ఆమె వైఎస్ఆర్టీపీలో ఉన్న సభ్యులందరూ కలిసి గట్టు రామచంద్రరావు, రాఘవరెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఒక ఫోరం లాగా ఏర్పడి వాళ్ళు ఇప్పుడు ఆంధ్రాలో వచ్చి చేయబోతున్నారు. సో sakshi నే ఇదంతా చేస్తుంది, sakshi లోనే ఇంత ఘోరంగా వస్తుంది అనేది ఆమె ఆక్రోశానికి కారణం. సహజంగా ఇప్పుడు వైసీపీ అంటేనే sakshi అధికారి పత్రిక అది, కాబట్టి రాకుండా ఎలా ఉంటుంది. రెండోది షర్మిలకి ఓన్ చేసుకున్న పత్రికలు కూడా ఇటువైపు జ్యోతి ఉంది, ఈనాడు ఉంది, TV5 ఉంది, మహా టీవీ ఉంది, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి ఏ ఛానల్స్ ఉన్నాయో అవన్నీ షర్మిలకు కూడా ఉన్నాయి కదా. సో ఆ రకంగా వీళ్ళు వాదనల్ని ఆమె పట్టించుకోలేదు. వీళ్ళు కూడా అంతే ఇదిగా షర్మిలను ఉపయోగించుకుని జగన్ మీద విషం, సోకాల్డ్ విషంగా కక్కుతున్నప్పుడు sakshi ఎందుకు గమ్మున ఉండాలి? కాబట్టి ఆ మాట్లాడే దాంట్లో ఒక న్యాయబద్ధంగా అనిపించదు కామన్ పీపుల్కి. ఎందుకంటే నీకు మాత్రం వీళ్ళందరూ వచ్చి అండగా నిలబడినప్పుడు జగన్కి sakshi అండగా నిలబడితే ఏముంది? సో జగన్ ఆ sakshi లో నాకు కూడా వాటా ఉంది అనడం వల్ల ఇప్పుడు వచ్చి మరి ఈ 10 ఏళ్ళు అయిపోయింది కదా, ఇంతకాలం ఏం చేస్తున్నావు అన్న విమర్శ కూడా వస్తుంది. కాబట్టి నేను అనుకోవడం ఆమె ఒక దీన్ని ఎలా డీల్ చేయాలి ఆమెకి, ఎందుకంటే ఇన్ని ఫ్రంట్ల నుంచి వ్యతిరేకత వస్తుందని అనుకోలేదు కాంగ్రెస్లో చేరినప్పుడు, అది బలంగా వస్తుంది. రెండోది, ఆమె అటాక్ అంతా కూడా ఫోకస్డ్గా జగన్ మీదే చేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓన్లీ జగన్ ఒకడే కాదు కదా ప్రత్యర్థి, ఇటు చంద్రబాబు ప్రత్యర్థి, మన బీజేపీ ప్రత్యర్థి, పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి. అప్పుడే కదా కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెంట్గా ఎదుగుతుంది. కానీ ఆమె ఓన్లీ సింగిల్ పాయింట్ అజెండాలో జగన్ మీదే ఫోకస్ చేస్తుంది. జగన్ మీద, జగన్ అధికారంలో ఉన్నాడు కాబట్టి జగన్ మీద చేయడం తప్పు కాదు, కానీ అంతే దీంతో వీళ్ళ మీద కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆమె అదే చేస్తుంది, దానివల్ల ఆమెకు కూడా వాళ్ళ నుంచి ఫోకస్డ్గా వస్తుంది. ఈ కాంటెక్స్ట్లో మేబీ రాబోయే కాలంలో ఆస్తుల గొడవలు కూడా ఇంకా వచ్చే అవకాశం అయితే కనిపిస్తాం.
Okay sir, thank you so much.
Thank you.